హాయ్ ఫ్రెండ్స్, బోనాలు వండడం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వచ్చి అయితే ఫ్రెష్ అయిపోయినాం. కానీ మా సైడ్ అయితే బర్రెలు గొడ్లు వచ్చే వరకు అయితే మేమైతే బండారు అయితే వేసుకోము. అందుకని చెప్పేసి ఇక నైట్ అయితే ఒక ఎనిమిది రైస్ కూడా ఆర్డర్ చేసినాయి. అంతసేపు ఏం చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడనైతే నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేసిన. అటైతే పప్పు వేసిన, ఇటైతే వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నా. ఇక తినచ్చినాకనైతే కొంచెం తాత్పరం అయితే ప్యాకింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అయితే ఇక టకటక పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. అన్నం తిని వచ్చేసినాకనైతే ఇక్కడనైతే రైస్ పెట్టేసిన, వేడి వేడిగా ఉంటుంది కదా వాళ్ళకని చెప్పేసి ఇక పార్సల్ అయితే ఇట్లా కడతానే చూడండి, ఎనిమిది మందికి అండి. టకా టకా పార్సల్ అయితే కట్టేస్తున్నా. వాళ్ళైతే వచ్చి ఆల్రెడీ ఉన్నారు. ఇక మేమైతే కొంచెం తినుడు దేవుని మొక్కుడు కొంచెం లేట్ అయిపోయింది. ఇక అందుకని చెప్పేసి టకా టకా పార్సల్ అయితే ఇట్లనైతే అన్నీ కట్టేసిన చూడండి. వంకాయ ఆలుగడ్డ కర్రీ ఉన్ను మైసూర్ పప్పు అయితే చేసిన. ఇక టకటక వాళ్ళకైతే ఇట్లనైతే పెట్టేసి ఇచ్చేసిన. మీరు ఇలాంటి బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి, సక్సెస్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి మన ఛానల్లో.